వచ్చే ఎన్నికల్లో గెలుపు గుర్రాలను ఫైనలైజ్ చేయడం కోసం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటి నుంచో గ్రౌండ్ వర్క్ చేసుకుంటూ వస్తున్నారు. ఇందులో భాగంగా విడతల వారీగా వాటిని ప్రకటించడానికి ఎక్కడైతే మార్చుతున్నారో ఆ లిస్టులు అయితే ప్రకటించబోతున్నారు. ఇప్పటికే 11 మంది మార్పు చేర్పుల లిస్ట్ అఫీషియల్గా ప్రకటించారు. ఏ సెకండ్ అయినా రెండో జాబితా వస్తుంది. ఆ రెండో జాబితాలో ప్రధానంగా గుంటూరు, గోదావరి జిల్లాలకు సంబంధించిన ఆ లిస్టు ఉండొచ్చు అనే సమాచారం ఉంది. ఈ క్రమంలో ఎక్కడైతే ఎమ్మెల్యేలను మారుస్తున్నారో వాళ్ళకు ముఖ్యమంత్రి గారి నుండి ఫోన్లు వెళ్తూ ఉన్నాయి. వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఉన్నారు. ఈరోజు, రేపు, ఎల్లుండి మూడు రోజుల పాటు ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యేలను కలవబోతూ ఉన్నారు. వచ్చే వారం ఎంపీలతో సమావేశం కాబోతూ ఉన్నారు. ఈరోజు ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కూడా గుంటూరు, గోదావరి జిల్లాలకు సంబంధించిన వాళ్ళకు ఫోన్లు వెళ్ళాయి. పిఠాపురం, ప్రత్తిపాడు, చింతలపూడి, రామచంద్రాపురం, జగ్గంపేట ఈ ఎమ్మెల్యేలకు ఫోన్లు వెళ్ళాయి. వాళ్ళు వెళ్ళి ముఖ్యమంత్రి గారిని కలిశారు. పిఠాపురంలో దొరబాబుని తీసేసి ఎంపీ వంగా గీతకు ఆ బాధ్యతలు ఇవ్వడం దాదాపు కన్ఫామ్ అయిపోయింది. కన్నబాబుకు కాకినాడ ఎంపీ టికెట్ నుంచి బరిలో దించే ఆ ప్రయత్నాలు, ప్రత్తిపాడులో ప్రస్తుతం ఉన్న ఎమ్మెల్యేని తొలగించి వాళ్ళ కుటుంబం నుండి మరో మహిళకు అవకాశం ఇప్పించాలి అని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నట్లు, అండ్ రామచంద్రపురం నుంచి మంత్రి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మంత్రిని అక్కడి నుంచి తొలగించి తనను రాజమండ్రి ఎంపీగా లేదా రాజమండ్రి రూరల్ నుంచి పోటీ చేయించే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. అయితే ముఖ్యమంత్రి గారు వీళ్ళను పిలిచి ఎందుకు వాళ్ళను మార్చాల్సి వస్తుందో, పార్టీ గెలుపు కోసం ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్న సర్వేలు వీటన్నిటినీ వాళ్ళ దగ్గర చర్చిస్తూ ఉన్నారు. ఎందుకు మార్చాల్సి వస్తుంది అని. సహకరించండి, అధికారంలోకి వచ్చిన తర్వాత మిమ్మల్ని మంచిగా గౌరవించుకుంటా అని సీఎం గారు అయితే చెబుతూ ఉన్నారు. మరి అక్కడ ఓకే అని చెప్పే వస్తారు. అండ్ వాళ్ళకున్నటువంటి రాజకీయ అవకాశాలను వాళ్ళు అన్వేషించుకుంటారు, నో డౌట్ ఇన్ that. But ఎక్కడన్నా మంచి వాళ్ళకి ఛాన్స్ దొరికితే వెళ్తారు, లేదు అంటే ఉంటారేమో. ఇప్పటి వరకు వైసీపీ మనకు అవకాశం ఇచ్చింది కదా, సో పార్టీ కోసం మనల్ని పక్కన పెడుతూ ఉన్నారు. మళ్ళీ ప్రభుత్వం కంటిన్యూ అవుతే మనకు మంచి అవకాశాలు ఉంటాయని చెప్పి ఎంతమంది నమ్ముతారో, ఎంతమంది విశ్వాసం చూపెడతారో తెలియదు కదా. సో ముఖ్యమంత్రి గారు అయితే పిలుస్తున్నారు, చెబుతూ ఉన్నారు.
ఇప్పుడు పిలిచిన ఎమ్మెల్యేలు కనుక మార్పు చేర్పులు జరుగుతూ ఉంటే వాళ్ళ ప్లేస్లో ఎవరిని పెడుతున్నారో కనుక వాళ్ళకి సమాచారం ఇస్తూ ఉన్నారు, వాళ్ళ గెలుపుకు సహకరించమని చెప్పి చెబుతూ ఉన్నారు. చూడాలి, ఎనీ సెకండ్ రెండో లిస్ట్ వస్తుంది. నెక్స్ట్ 3 రోజుల పాటు అదే పని చేస్తున్నారు సీఎం గారు. తర్వాత ఎంపీలతో సమావేశం. ఓవరాల్గా ఈ నెలాఖరికి పూర్తిగా అభ్యర్థుల ఫైనల్ అంతా స్క్రూటినీ చేసేసుకొని ఒక మంచి ముహూర్తం చూసుకొని అభ్యర్థులను ప్రకటించే ఆలోచనలు అయితే ఉన్నారు. చాలా నియోజకవర్గాల్లో మార్పు చేర్పులు ఉంటాయి. ఇంతకుముందు మనమైతే దాదాపు 80 చోట్ల ఉండొచ్చు అని చెప్పి మనమైతే అనుకున్నాం. అంటే 80 చోట్ల ఇన్ the sense ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ తీసి 80 మంది కొత్తని కాదు, ఉన్న ప్లేసులో కొందరికి షఫ్లింగ్లా ఉన్న చోట్ల కొందరికి అడ్జస్ట్మెంట్ పక్కకు వెళ్ళి ఆ పక్కన వాళ్ళు ఇంకో పక్కకి వెళ్ళి ఇటువంటివి ఏవైనా. సో మినిమం 40 నుంచి 50 కొత్త వాళ్ళు వస్తారని అయితే అంటూ ఉన్నారు. మరి ఎంతమంది వస్తారో, ఎన్ని మార్పు చేర్పులు జరుగుతాయో చూద్దాం.